హలో అండి. Hi, good evening. Welcome to my channel sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఒక్కొక్క రోజు బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రం వంటలు బాగా చేసుకుంటానండి. ఇంట్రెస్ట్ లేనప్పుడు అయితే అస్సలు చేయను. సో మీరు ఏదన్నా ఒక పని చేస్తుంటే ఇంట్రెస్ట్తో మనస్ఫూర్తిగా చేస్తే ఆ పని మంచిగా సక్సెస్ఫుల్ అవుతుందండి. ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో అలా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల అసలుకి వంటలో టేస్ట్ ఉండదండి. మనం ఎంత కష్టపడి చేసినా కూడా యూజ్ ఉండదన్నమాట. తినేవాళ్ళు కూడా ఏంది అంటే ఏం బాగాలేదు, అంతగా ఏం లేదు అన్నట్లు అనుకుంటారండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఈరోజు మొన్న నేను మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ బ్రింజాల్ తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట బ్రింజాల్. ముందు అది తినేసిరా, ఎల్లు తిను, అది తినేసిరా, దెబ్బలు పడతాయి. నేను బిస్కెట్లు ఇస్తున్నాను కదా అని చెప్పి వచ్చి నోట్లోది కూడా తినకుండా ఇంకో బిస్కెట్ తీసుకెళ్తున్నాను అనమాట. వ్యోమిక ఏంటి దెబ్బలు పడాలా? పో, తలుపు తలుపు కొడుతున్నారు, వెళ్ళి చూడుపో, వెళ్ళు వెళ్ళే. నోట్లోది కూడా తినకుండా వచ్చి అడుగుతుందండి బిస్కెట్. పిల్లలకి ఇలా కనుక మనం ఇస్తే అన్ని ఆగమాగం అంకం శివాలు చేస్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు మనం భయం చెప్పాలండి. చూడండి నన్ను ఎదురు తిరిగి గదుంతుంది చూసారా యోమిక. సో కొట్టిద్ది కూడా అండి. చెప్పాను కదా మా ఇంట్లో రాకాస్ ఎవరు అంటే యోమిక అని చెప్పి. సో నేను ఈరోజు వచ్చేసి 3 కూరలు అయితే వండుతున్నాను. ఒకటి వచ్చేసి బెండకాయ ఫ్రై, రెండొచ్చేసి బ్రింజాల్ అంటే గుత్తి వంకాయ, మూడోది వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఎప్పుడన్నా ఒకసారి చేస్తానులేండి, ఎప్పుడు చేయనులేండి 3, 4 అట్లాగా. కానీ 2 కూరలు చేసుకుంటే బెస్ట్. 3 చేసుకున్నా కూడా మనము రెస్టారెంట్ స్టైల్లో అలా తినొచ్చు అనమాట. ఇది వచ్చేసి దొండకాయ వేయించుతున్నానండి పచ్చడి చేద్దామని చెప్పి. దొండకాయ పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ ఉన్నాయి తాగు యోమి, తాగేసి ఇస్తుంది నీకు, తాగు. ఈ బెండకాయ వేయించేటప్పుడు ఏంటి అంటే ముందున ఆనియన్స్ వేస్తే మనకి అవి మాడిపోతాయండి. బెండకాయ పూర్తిగా అంటే మగ్గేసరికి మాడిపోతాయన్నమాట. సో అందుకే ఇంక ఇక్కడ నేను వచ్చేసి జస్ట్ మధ్యలో కొంచెం బెండకాయ బాగా సగం మగ్గిన తర్వాత ఇంకప్పుడు వేసాను. తర్వాత ఎంత ఉడికినా కొంచెం ఉడకపోయినా కూడా అప్పుడు నో ప్రాబ్లం కదండి. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీస్ అయితే. నేను చూపించిన ఈ కర్రీస్ అయితే బాగా ఇష్టంగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ 3 అంటే మీ ఇంటికి ఎవరైనా వస్తుంటే ఒక 3 రకాలు వండాలి అంటే ఇలా మీరు చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా మంచిగా చాలా ఈజీ అనిపించింది అనమాట చేసుకోవడం కూడాను.
బాగా అంటే ఈ మధ్య నేనొచ్చేసి డైట్ చేస్తున్నానండి. ఆఫ్టర్‌నూనే తింటున్నాననమాట. ఇంక నైట్ అయితే తినట్లేదు. మా పొద్దునొచ్చేసి జస్ట్ డ్రై ఫ్రూట్స్ అలా తీసుకుంటాను అంతే. Or dry fruit milk shake అలా అయినా తీసుకోవచ్చు. ఈ లోపల పెడుతున్న స్టఫ్ వచ్చేసి ఎండు కొబ్బరి, అలానే పల్లీలు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, కొంచెం పసుపు, అంటే మీకు సరిపడినంత కారం, ఉప్పు, నెక్స్ట్ అలానే వెల్లుల్లి. ఈ మొత్తం నేను ఫస్ట్ చూపించాను కదా, ఈ మొత్తం మిక్సీకి వేసేసుకొని ఆ స్టఫ్ మీ దగ్గర పెట్టేసుకొని ఉంచుకోండి. ఇది మీరు చక్కగా ఎక్కడైనా కానీ వేపుల్లో వేసుకోవచ్చు, ఫ్రైస్లో, దేంట్లో వేపుల్లో ఎక్కువగా వేసుకోవచ్చు అండి. ఒక డబ్బాలో చేసుకొని పెట్టుకున్నా, అప్పటికప్పుడు చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. చాలా టేస్టీ ఉంటుందండి. మొన్న చేశాను నేను, ఇప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఉంది.
ఏంటి?
అంటే కొంచెం ఎక్కువే చేశాను కదా, ఫ్రిడ్జ్లో ఉంది. కానీ ఫ్రిడ్జ్లో 2 రోజుల కంటే ఎక్కువ ఉంచుకోకూడదండి. ఇంకా నేను రేపు ఒక్కరోజు ఉంచేసి తీసేస్తాను అనమాట. ఎందుకంటే మొన్న చేశాను కాబట్టి నిన్న ఈరోజు. ఇది ఈ స్టఫ్ ఏం కాదండి. అంటే కొన్ని కొన్ని కూరలు ఉంటాయి చూసారా, బయట పెడితే అట్లానే పాడైపోయాయి. ఇది బయట పెట్టినా బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగానే ఉంటుంది. సో ఇంక రేపు దీన్ని అయిపోగొట్టేసేయాలి పూర్తిగా దేంట్లో దాంట్లోకి, ఎందుకంటే నేను ఒక్కదాన్ని అయ్యి కూరలన్నీ మిగిలిపోతున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి స్టఫ్ లోపల పెట్టేశాను కదండి, బ్రింజాల్ లోపల బైగన్ అని కూడా అంటారనమాట, హిందీలో వచ్చేసి బైగన్ అంటారండి. ఉల్లిపాయలు, అలానే మనకి వచ్చేసి మీరు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా తిరగమాత గింజలు అన్నీ వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఈ స్టఫ్ అంతా నింపుకొని ఉంచుకున్న స్టఫ్ ఫిల్ చేసిన ఈ బ్రింజాలు వేసేసుకోండి. నేనైతే పావు కిలో తెచ్చానండి, ఎక్కువ కూడా తెచ్చుకోలేదన్నమాట. ఎందుకంటే ఒక్కదాన్నే కాబట్టి మిగిలిపోతాయని చెప్పి ఎక్కువ తెచ్చుకోలే. ఆ మిగిలిపోయిన కారపొడి వచ్చేసి ఇంకా ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. ఇది కొంచెం ఎక్కువే పడుతుందండి కారం, కారం ఎక్కువే పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలుకి మంట లేకుండా చేసుకుంటే మీరు ఉత్త కారంతోనే తినేయచ్చు అనమాట. నెయ్యి కొంచెం వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి, ఓకేనా? మీరు అందరూ కూడాను ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది అయితే చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారండి, చాలా రకాల సజెషన్స్ కూడా ఇస్తున్నారైతే. చాలా హ్యాపీగా కూడా ఉంది. ఈ వీడియోలో చాలా అనే పదం చాలా ఎక్కువ సార్లు యూజ్ చేశాను. ఈ వంటంతా కూడాను నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. నాకు ఎవరో నేర్పించింది అయితే కాదు. చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర బాగా అలవాటు అనమాట ఈ వంటలు ఇదంతా కూడాను. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడంటే నేను 6th class 7th క్లాసో ఉన్నప్పుడు అండి, మా అమ్మకి అప్పుడు వచ్చేసి కొంచెం health issue, serious health issue వచ్చింది. సో అంత సీరియస్ హెల్త్ ఇష్యూ రావడం వల్ల మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. అక్కడుండి చూపించుకుంటుంది. చాన్నాళ్ళు 1 మంత్ అలా ఉంది. సో ఇంకా 1 మంత్ మా నాన్నకి మా అన్నయ్యకి నేనే వండానండి. 6th class టైంలో నేనే వంట చేసేదాన్ని. అప్పుడు ఏంటి అంటే పొయ్యి కూడా ఉండేది కాదనమాట. సారీ, గ్యాస్ ఉండేది కాదు, పొయ్యితోనే వండుకోవాలండి. పెద్ద పెద్ద మంటలేసి హడావుడిగా వండేసి వాళ్ళకి వడ్డిచ్చేదాన్ని. ఇదిగోండి మొత్తం మన వంటలన్నీ రెడీ అయిపోయాక చూపిస్తున్నాను. రైస్, అలానే మన కర్రీ గుత్తి వంకాయ కర్రీ, అలానే ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దొండకాయ పచ్చడి చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. నా ఫేవరెట్ పచ్చడి అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సారీ, ఒక్కసారి సడన్ గుర్తురావండి, బిండి ఫ్రై. బిండి ఫ్రై వచ్చేసి చాలామంది ఇష్టపడతా ఉంటారు కదా. నేను ఇంకొక షార్ట్ వీడియో పెడదామని చెప్పి చాలామంది అడుగుతున్నారు, మీరు బాస్మతి రైస్ తింటారా తింటారా అని చెప్పి. సో ఇది బాగా అలవాటైపోయిందండి. ఒకరోజు ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, చాలా బాగున్నాయి. ఇంకా ఒక బస్తా తెచ్చుకొని తర్వాత మళ్ళీ ఇది థర్డ్ బస్తా అండి హైదరాబాద్ వచ్చాక. అదే అలవాటైపోయింది అనమాట. చాలామంది అడుగుతున్నారు కదా, అదే తింటారా రోజు అని చెప్పి, బిర్యానీ రైసే తింటారా మీరు రోజు అని చెప్పి. ఇంకా అదే అలవాటు అయిపోయిందండి. వేరే తెచ్చుకుందామన్నా కూడా ఇంకా దాని మీదకి వెళ్ళట్లేదన్నమాట. ఈ రైస్ ఏంది అంటే ఎక్కువ పాలిష్ ఉండవు, బాగుంటాయి అసలుకి, చాలా టేస్టీ ఉంటాయండి. నార్మల్ రైస్ ఏంటి అంటే ఎక్కువ పాలిష్ ఉంటాయి. సో ప్రైస్ దాంతో పోల్చుకుంటే ఇది వచ్చేసి 3300, 3500 అలా ఉంటుంది.
వర్షం రోజు చూస్తున్నారు కొత్త.
దానికి దీనికి పెద్ద అంటే మేము తీసుకొచ్చే చోట దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ కూడా ఏమీ ఉండదు.
వర్షాకాలం వచ్చిందంటే హైదరాబాద్లో వర్షాలు పడతాయి. బిల్డింగ్ లైట్లు భలే ఉన్నాయే,
నార్మల్ రైస్ 2000 అలా ఉంటుంది, ఇది ఒక 1500 ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
బ్లూ కలర్ వస్తుంది.
మేము ఉండేది ముగ్గురమే కదా, మాకెంతకు అయిపోద్ది అని చెప్పి అలా తీసుకొచ్చేదాన్ని.
ఏమేం కలర్స్ వస్తున్నాయి బిల్డింగ్ లైట్ చెప్పు.
అమ్మ, అది ఇస్తావా?
సో ఇంక ఈవినింగ్ అయ్యాక వర్షం స్టార్ట్ అయిందండి.
ఏంటిది?
నిన్న వర్షం స్టార్ట్ అయిందనమాట.
ఎందుకు ఇవ్వాలి నేను నీకు?
ఈ పిల్లలు ఇద్దరు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు.
ఇవ్వలమ్మా. బిల్డింగ్ light.
అదిగో అక్కడ కనిపిస్తుంది కదా చూడు, ఏం కలర్ వస్తుందో చెప్పు నాకు ఫస్ట్ నువ్వు.
Blue, pink, red, green. అది ఫాస్ట్ గా తెలియదు, ఫాస్ట్ గా అవుతుంది కలర్స్.
సరే. యోమి పాలు కావాలి నీకు? యోమి పాలు కావాలా?
పాలు కావాలంట.
పాలు కావాలి.
నేను పాలు తాగాను.
ఆజ్కల్ ఆమె
ఆజ్కల్
మాట్లాడవా? సైకిలేనా? అన్న చెల్లెలు ఇద్దరికి మాటలు లేటే.
ఎక్కడ మాటలు వస్తున్నాయి కదా.
నీకు ఇప్పుడు మాటలు వస్తున్నాయి. నీ చిన్నప్పుడు నీకు ఎంత 4 ఏళ్ళు వచ్చాక మాటలు వచ్చాయి. ఇప్పుడే మొదలు పెట్టారు ఇక్కడ హైదరాబాద్లో. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే వర్షాలు పడతానే ఉంటాయి. కాకపోతే చల్లగా ఉంటుందిలేండి, కాదని అనట్లేదు. కానీ ఇది వైజాగ్ నుంచి మోసుకొచ్చాను. మనది
అమ్మా, ఈ పట్ల నేను వచ్చాను కానీ
తులసి చెట్టు.
నాకేం కనిపించింది? నేను చిన్న అయ్యాను కానీ.
అవన్నీ తీయి, అవన్నీ తీసి నువ్వు పైన పెట్టు నాన్న గగన్, పైన పెట్టు. అదిగో మిషన్ మీద పెట్టు, మిషన్ వేసాను కదా ఇప్పుడే, పెట్టు మిషన్ మీద పెట్టు. మీరు అవన్నీ పడేస్తే ఎట్లాగా? యోమిక, యోమిక ఏంది అల్లరి చేస్తున్నావు? అల్లరి చేస్తున్నావు ఏంది? నువ్వు పద లోపలికి పద.
అమ్మా నేను చిన్నప్పుడు అయ్యాను కానీ నేను చిన్నని అయ్యాను, నేను చిన్నని కానీ ఐస్ క్రీమ్ కనిపిస్తుంది, కనిపిస్తుంది ఐస్ క్రీమ్.
చెప్పు. మా బుడ్డదానికి డ్రాయర్ లేదనమాట, అందుకే దాన్ని మొత్తం చూపించలేకపోతున్నా. నేను వేస్తే చాలు ఇప్పేస్తుంది బట్టలు. ఇప్పుడు ఈ మధ్య దీనికి బాగా బట్ట డ్రాయర్ ఏది? డ్రాయర్ ఏది తెచ్చుకోపో వెళ్ళు. షేమ్ షేమ్ పప్పి షేమ్ చేస్తారు యోమిక. డ్రాయర్ లేదు, షేమ్ షేమ్ పప్పి షేమ్. అందరు చూస్తారు నీ video. Go go go, drawer తెచ్చుకోపో నాన్న, డ్రాయర్ తెచ్చుకో. నో అంటే చూడండి, తెచ్చుకోదంట డ్రాయర్. అన్న షేమ్ చేస్తాడే, అన్న షేమ్ చేస్తాడు. ఆచికి వెళ్దామా? ఆచికి వెళ్దామా? ఆచికి ఆచికి రా. షూ ఏది నీది? నీ షూ ఏది? నీ షూ ఏది? నీ కొత్త షూ ఏది?
దాసి పెట్టేశావు కదా యోగ పాడు చేస్తాను కానీ షూ, కొత్త షూ.
యా, నేను దాచిపెట్టేశా.
నేను కూడా దాచి పెట్టేసాను. యోగా లాస్ట్ కూడా పాడు చేస్తాను.
నీకివ్వా, నేను నిన్ను ఆచికి తీసుకెళ్ళను. నువ్వు ఇంట్లోనే, నువ్వు ఇంట్లోనే, నువ్వు ఇంట్లోనే పదరా, నీ బొమ్మలు చూసుకోపో. నేను ఇక్కడ దొంగ. ఇక్కడ చైరేది నాన్న? గగన్ తీసుకురాపో చైరు. ఈ రూమ్లో ఉన్నట్టు చైర్ తీసుకురా నాకు.
బెడ్రూమ్ మీద రెండు చైర్ లేదమ్మా, మిస్సింగ్ అయిపోయింది.
మిస్సింగ్ అయింది. ఈ బెడ్రూమ్లో ఉంది చూడు.
చిన్న బెడ్రూమ్ ముందు.
చిన్న బెడ్రూమ్లో ఉంది చూడు చైరు. పిల్లలతో ఇలా ఉంటుంది, ఇలా అయిపోద్ది అనమాట పిల్లలతో. మొదటి నుంచి కూడా అంతే, అల్లరి ఇలా చేస్తూ ఉంటారు. చల్లగా ఉంది బాగా ఎండాకాలంలో ఒకసారిగా అలా వర్షాలు పడి బాగా చల్లగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడే నేను కాసేపు అలా పడుకొని లేచాను, నన్ను కూడా చూపిస్తూ ఉన్నాను. సో అలా పడుకొని లేస్తే ఫేస్ అంతా కూడా బొద్దుగా తయారైపోయి ఉంటుంది.
అది బాబా.
దాయిలారా, నీకు చాలా మంది బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అందరికీ thank you చెప్పు.
Thank you.
నాకు ఎవరైతే హ్యాపీ బర్త్డే చెప్పారో
మంచి హ్యాపీ బర్త్డే చెప్పారు కదా, ఎందుకా?
అదే చెప్పు, thank you అందరికీ అని చెప్పు. చెప్పు చెప్పు, thank you
ఏంటో? Thank you అందరికి.
అందరికీ. ఎవరైతే హ్యాపీ బర్త్డే చెప్పారో
అదైతే హ్యాపీ బర్త్డే చెప్తారు
వాళ్ళందరికీ చెప్పు thank you, love you.
అందరికి thank you, love you.
Yomika kiss పెట్టు నాన్న, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ కిస్ ఇవ్వు, కిస్.
చిట్టి తల్లి, డాయ్ వేసుకుందాం పద. నో అయితే నేను ఈ నాచుకు తీసుకెళ్ళను, నేను నీ నాచుకు తీసుకెళ్ళా.
అమ్మ తీసుకెళ్తావా ఆచికి? నువ్వు తీసుకెళ్తావా ఆచికి?
నేను నిన్ను తీసుకెళ్తాను మా గగన్ మంచోడు కదా, మా బంగారు తండ్రి. నువ్వద్దు పా, పా. నువ్వద్దు పా, పా. నువ్వు వద్దు, నువ్వు వద్దు పో, పో, నువ్వు వద్దు పో.
నాన్న.
నువ్వు వద్దు పో అన్న. మా గగన్, మా గగన్, మా గగన్, మా గగన్, మా గగన్, నా గగన్ పో, నువ్వు వెళ్ళు, వెళ్ళిపో. సో ఇలా ఉంటుంది వీళ్ళతో. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, take care.